మన పక్కన కూర్చున్నటువంటి ఆయన రాజగోపాల్ గారు, వారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తి ఈ సంస్థకు వస్తారండి, ప్రభుత్వ ఉద్యోగం చేసే ఆయన. కానీ వచ్చారు, వారు మొత్తం ముచ్చటిస్తారు. ఏమిటో ఎండోమెంట్ యొక్క చరిత్ర ఏమిటో చెప్తారు.
సభాయ నమః. ముందుగా పరమ పూజ్య Radha Manohar Das స్వామీజీ వారికి ప్రణామములు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారం. లాయర్ గారు చెప్పినట్లుగా గత 10 సంవత్సరాల పైన, అంటే 15 సంవత్సరాల నుంచి నేను హిందూ సంఘటన అనే దాని గురించి తాపత్రయపడుతున్నాను. దానికి కారణం ఎవరంటే మా లాయర్ గారి తండ్రి గారు, మా గురువు గారు గుండు శ్రీరామచంద్రమూర్తి గారు. వారు మాలో స్ఫూర్తిని, హిందూ సంఘటన, హిందూ సమాజం ఉన్న పరిస్థితులు ఇవన్నీ కూడా వారు మాకు ఒక రకంగా మాలో ఉన్నటువంటి అగ్గి ఆయనే రాజేశారు. ఇప్పుడు కీర్తిశేషులు అయ్యారు. అయినా కానీ ఆయన చెప్పినటువంటి ఇవన్నీ కూడా మా మనసులో మెదులుతూనే ఉన్నాయి. నేను వృత్తిరీత్యా దేవాదాయ శాఖలో పనిచేస్తున్నాను. పనిచేస్తూ ఆ దేవాలయాల్లో అర్చకులు మేము ఉన్నప్పుడు తింటున్నాం, లేనప్పుడు పడుకుంటున్నాం, అంతమటికి ఆగుతున్నాం. ఎందుకంటే స్వతంత్రత లేదు మాకు. సెక్యులర్ సమాజం, సెక్యులర్ భావ పరంపరలో హిందూ దేవాలయాలు ఇవాళ కుంచించుకుపోతున్నాయి. సెక్యులర్ భావ పరంపర హిందూ దేవాలయాలని కాల్చేస్తుంది, చుట్టుముట్టింది. ఈ దేవాలయాలకు వచ్చే భక్తులు కూడా, స్వామి మా అబ్బాయికి అమెరికా వెళ్ళే ఛాన్స్ కావాలి, మా అమ్మాయికి మంచి భర్త కావాలి, నాకు బాగా ఆర్థికమైనటువంటి డబ్బులు కావాలి అని స్వామిని వేడుకుంటున్నారు తప్పించి నా సాటి హిందూ సమాజం బాగుపడాలి, వాళ్ళలో చైతన్యం రావాలి అని వాళ్ళు కోరుకోవట్లేదు. దేవాదాయ శాఖ, హిందూ దేవాదాయ శాఖ మేము చేయటం లేదు. ఇవాళ దేవాదాయ శాఖ ఖచ్చితంగా హిందువులకు సంబంధించింది, కానీ ఎక్కడా కూడా ఏ బోర్డు మీద కూడా హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ అని ఉండదు, పుస్తకాల్లో ఉంటుంది. బోర్డు మీద మటుకు దేవాదాయ శాఖ అంటే అదొక అనాథ. హిందూ అనే పదాన్ని ఈ సెక్యులర్ ప్రభుత్వం తీసేసే దాని మీద ఎంతో బాధతో పోరాడాలనే నిశ్చయంతో అందులో పనిచేస్తూనే నేను మా స్వామీజీ, తర్వాత మా లాయర్ గారు, వీళ్ళందరి ప్రేరణతో పనిచేస్తున్నాను. వారు కోరినట్టుగా కాకుండా హిందూ సమాజంలో ఎంతో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన డాక్టర్ గారు చెప్పినట్టుగా మనకున్నది ఒక్కటే దేశం. స్వామీజీ మొన్న ఎప్పుడో ఒక సభలో అన్నారు, హిందూ సమాజం మైనార్టీలో పడిపోతే సెక్యులరిజం లేదు, తోటకూర కట్ట లేదు, శవాల గుట్టలే అన్నారు స్వామి. సెక్యులరిజం ఉండదు, రాజ్యాంగం ఉండదు. మరొకసారి మైనార్టీలో పడిపోతే స్వామీజీ చెప్పినట్టుగా మన గుట్టలు శవాలుగా పడి ఉంటాయి. ఇది తథ్యం, ఇది జరిగేది. ఎంతసేపు ఆదాయం, సంపాదన, డబ్బు, ఆస్తులు పోగేస్తున్నాం.
తాగా.
ఎవరి కోసం? ఒకళ్ళు ఇద్దరు, ఒక్కరు లేదు ఇద్దరు ముద్దు అనే ఒక తప్పుడు సిద్ధాంతాన్ని మన మీద రుద్దిన ఈ ప్రభుత్వాలు.
వద్దాం. అన్నా చూడరా వాటరా. ఇట్లే తెచ్చుకోబో.
పాషండ మతాల్లో, ముఖ్యంగా ఇస్లాంలో నలుగురు భార్యలు, 40 మంది పిల్లల సిద్ధాంతంతో వాళ్ళు పనిచేస్తున్నారు. మనం డబ్బే ప్రధానంగా పిల్లలు లేకుండా మన సంఖ్యను మనమే తగ్గించేసుకుని సర్వనాశనానికి మన గొయ్యి మనమే తీసుకుంటున్నాం. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా దయచేసి మీ మీ సహచరులకి, మీ పిల్లలకి, మీ స్నేహితులకి, సాటి హిందువులందరికీ కూడా ఒకటే చాటి చెప్పండి. నలుగురు బిడ్డలను కనండి, ఐదుగురిని కనండి. ధర్మానికి ఒకళ్ళది, దేశ రక్షణకి ఒకళ్ళది, సమాజ హితానికి ఒకళ్ళది పెట్టి ఇద్దరిని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పెంచుకోమని అందరూ స్వామీజీని కానీ పెద్ద పెద్ద వక్తలు కానీ చెబుతున్నారు. నేను అదే కోరుతున్నాను. ముఖ్యంగా ఇవాళ కొంచెం మనకి మంచి రోజులు వస్తున్నాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే Radha Manohar Das స్వామీజీ వారు దాదాపుగా 10-15 సంవత్సరాల బట్టి క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అనేక ఇబ్బందులు పడుతూ ఆయన ఇబ్బందులు ఎక్కడా కనపడేవాడు. ఎప్పుడైనా చూడండి, ఆయన మొహంలో అవిశ్రాంతి కానీ, కోపం కానీ, ద్వేషం కానీ ఉండదు. కోపం వస్తుంది ఎప్పుడంటే సెక్యులరిజం గురించి అతిగా మాట్లాడితే ఆయన మొహం కందగడ్డ అయిపోతుంది. హిందుత్వం గురించి ఆయన ఎప్పుడూ శాంతమూర్తిగానే మాట్లాడతారు. కాబట్టి అందరినీ నేను కోరేది ఏంటంటే, ప్రతి దేవాలయంలోనూ మీ మీ గ్రామాల్లో ఉన్న దేవాలయాల్లో ఉన్నటువంటి కార్యనిర్వహణాధికారులు కలవండి. ఇది మా దేవాలయం, మేము ఇక్కడ సభలు పెట్టుకుంటాం, మా స్వామీజీని పిలుచుకుంటాం, నువ్వు పర్మిషన్ ఇస్తావా ఇవ్వవా, ఇవ్వకపోతే నీ వ్యవహారం చూస్తాం అనే విధంగా హిందూ సమాజం మారినప్పుడు ఈ దేవాలయ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారుల తీరు కూడా మారుతుంది. అలాగే స్వామీజీ వారు రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ని స్వామీజీ వారు, ముఖ్యులైనటువంటి ఇంకా రాబోయే కమలానంద భారతి స్వామీజీ, తర్వాత మన శివస్వామీజీ వారు, వీళ్ళందరూ కూడా దేవాలయ కమిషనర్ని ఒక ఆశ్రమానికో ఎక్కడికో పిలిచి కూర్చోబెట్టి ప్రతి దేవాలయంలోనూ హిందూ సంఘటన జరగడానికి మాకు ఒక ఉత్తర్వు ఇవ్వు అని డిమాండ్ చేసి తీసుకోవాల్సిందిగా స్వామీజీ వారిని కోరుతున్నారు. అలా జరిగినప్పుడే హిందూ దేవాలయాల్లో హిందూ సంఘటన జరగాలి. హిందువులందరూ కూర్చోవాలి, దండం పెట్టుకుని తీర్థం తీసుకుని ప్రసాదం తీసుకుని వెళ్ళిపోవడం కాదు. మనకు దిశానిర్దేశనం జరగాలి. మనల్ని కాపాడే వాళ్ళు ఎవరు, మనల్ని కాపాడే వాళ్ళని మనం ఎందుకు సమర్థించాలనే దాని మీద మనకి శాస్త్ర చర్చలు జరగాలి, దాని మీద మనకి హితోపదేశాలు ఉండాలి. కానీ ఏదో పురాణాలు చెప్పుకుంటూ ఏవో చెప్పుకుంటూ వెళ్ళిపోవడం అనేది అది తప్పు. మనం మన జాతిని ఎలా కాపాడుకోవాలి, ఆ కాపాడుకోవడానికి దేవాలయాన్ని ఎలా వేదికగా ఉపయోగించుకోవాలనే దాని మీద పూజ్య స్వామీజీ వారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.